లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళాను కదండి, వెళ్ళి పెద్ద కుట్ట కుట్ట తీసుకొచ్చాను దేశీ విత్తనాలు అనమాట. సో ఇవన్నీ ఏంటంటే చేలో జల్లాలనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కామెంట్ సెక్షన్ లో చెప్తున్నారు, చాలా మంది కాదులేండి కొంతమంది అన్నారు మేడం అనొద్దు అక్క అను బాగుంటుంది అని చెప్పేసి. తను అక్క అని పిలుస్తుంది, బాగానే ఉంటుంది మీకు ఇప్పుడు వినడానికి, కానీ తను వెళ్ళిపోయినాక నేనేనండి బాధపడాలి, మీకేం మీరు బాగానే ఉంటారు. సో ఎవరు పర్మనెంట్ కాదండి, వీళ్ళు జస్ట్ వస్తారు, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా ఎమర్జెన్సీ వచ్చినా లేకుంటే మంచి ఆపర్చునిటీ వచ్చినా వెళ్ళిపోతారు. అప్పుడు మంచిగా ఫీల్ అయ్యేది నేనే. అందుకని చెప్పి నేను కానీ ఇప్పుడు పుట్టింటికి రాయే చెల్లి అన్నాను అనుకోండి, పోయే కుక్క మళ్ళీ అని తన్నిపోతారు. సో అట్లా చాలాసార్లు తన్నించుకున్నాను కాబట్టి బాగా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయ్యిందండి. అందుకే ఏంటంటే ఇప్పుడు తనకి నేను, తను నా దగ్గర వర్క్ చేయడానికి వచ్చింది, సో తనకి శాలరీ ఇస్తాను, ఫుడ్ పెడతాను, తనకు కావాల్సిన అన్ని చూసుకుంటాను, అండ్ అంతవరకే ఉంటుంది. అండ్ రేపు తను వెళ్ళిపోయినా కానీ నాకు కొంచెం బాధ అనేది తక్కువ ఉంటుంది. అదే చెల్లి అని కొంచెం సంబంధాలు రిలేషన్స్ మెంటల్గా కనెక్ట్ అయ్యామంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఏ రమ్య, నీకేమన్నా అక్క అని పిలవాలని తాటేమన్నా ఉందా?
లేదు మేడం, నాకేం అలా ఏం లేదు. నేను ఫస్ట్ నుంచి కూడా మేడం అనేసి పిలుస్తున్నాను. ఎవరో బయట తెలియని వాళ్ళకే ఎక్స్క్యూజ్ మీ మేడం అని అంటాం. అలాంటిది మీరు నాకు శాలరీ ఇచ్చి జాబ్ ఇచ్చారు కాబట్టి నేను మేడం అనే పిలుస్తాను. నాకు అక్కని పిలవాలని ఏం లేదు అండి. నాకు మేడం అనే పిలి పిలవాలని ఉంది, అలాగే పిలుస్తున్నాను.
సో అంటుంది నీకు అంత సీన్ లేదులే, నేను నిన్ను అక్క అని పిలవనని చెప్తాంది.
అయ్యో!
<laughs> అంటే దానికి ఎడిటెడ్ వర్షన్ అనమాట. సో ఇప్పుడు ఏమేమి విత్తనాలు తెచ్చాను, దేశీ విత్తనాలు అయితే మీకు చూపిస్తానండి. హైదరాబాద్ వెళ్ళైతే ఈ నాటు విత్తనాలు అయితే కుప్ప కుప్ప తీసుకొచ్చానండి. చూడండి ఎన్ని ఉన్నాయో ఇలా తీసుకొచ్చానండి. దీనిలో పచ్చ కాకర, పొట్లకాయ ఉంది. ఒకప్పుడైతే పొట్లకాయ ఇంత పొడుగొచ్చేది నాటు పొట్లకాయ, కానీ ఇప్పుడు దొరికే హైబ్రిడ్ పొట్లకాయలు ఇంతే ఉన్నాయి. దాన్ని నువ్వు ఎంతసేపు వండినా కానీ అది ఉడకదండి, ఎందుకంటే ఫుల్ కెమికల్స్ ఉంటాయి దానిలో. విడిగా అయితే పొట్లకాయ అలాంటి వాటిలో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఈ హైబ్రిడ్ వాటిలో అలా ఏం ఉండదండి. అందుకని చెప్పేసి ఈ మధ్య మనం ఇప్పుడు మా ఊరుందండి, విత్తనాల షాప్స్ ఉంటాయి కదా, వెళ్ళి విత్తనాలు అడిగితే వాళ్ళు నాటు విత్తనాలు అయితే ఇవ్వరండి, అన్ని హైబ్రిడ్ విత్తనాలే ఇస్తారు. సో నేను ఎక్కడ అడిగినా కానీ నాకైతే ఎక్కడ నాటు విత్తనాలు దొరకలేదు, అందుకని హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చాను నేను. ఇప్పుడు నేను చూడండి నా ఏజ్ ట్వంటీ త్రీ, కానీ చెప్పినా ఎవరు నమ్మరు, ఎందుకంటే నాకు ముప్పై మూడేళ్ళ ఆంటీలాగా కనిపిస్తా. ఎందుకంటే ఈ హైబ్రిడ్ తిండ్లన్నీ తిని, ఈ కెమికల్స్ అవన్నీ కొట్టినవి తిని ఇట్లా ఒబిసిటీ వచ్చేసింది. సో మీరేంటంటే మన్ మంచిగా నాటు విత్తనాలు నాటుకొని, పాతకాలంలో వాళ్ళు తిన్నారు కదా, సో అలాంటి తిండి తిన్నామంటే వాళ్ళు చూడండి ఇప్పుడు నాకంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళందరూ సన్నగా ఉంటారు, నేనే లావుగున్నా. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పుడు ఇవి లేవండి, హైబ్రిడ్ అలాంటివి ఏం లేవు, అన్ని నాటియే ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మొత్తం హైబ్రిడ్ వచ్చేసింది కాబట్టి అవన్నీ తిని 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 ఇట్లా అయిపోతున్నాము. అందుకే నేనేమనుకుంటున్నానంటే ఈ విత్తనాలు చాలా తెచ్చా కదా, సో ఈ విత్తనాలన్నిటినీ నా పొలంలో వేస్తాను, దాన్ని విత్తనాలుగా కన్వర్ట్ చేసేసి మంచిగా విత్తనాలని ఇట్లా ప్యాకెట్లో ప్యాకింగ్ చేసేసి అందరికి ఇస్తానండి. ప్రతి ఇంట్లో నాటు విత్తనాలే ఉండాలి, మంచి తిండే తినాలి మనం. ఎందుకంటే ఈ హైబ్రిడ్ విత్తనాలతో పండిన పంటలు ప్లస్ దానికి పెస్టిసైడ్స్ వేయడము అవన్నీ తినడం వల్ల ఏంటంటే చాలా రోగాలు. నేను నాటు విత్తనాల కోసం అంత దూరం వెళ్ళాను కదండి. సో అక్కడ ఉన్న వరకు తీసుకొచ్చాను. చాలా వరకు అయితే నాకు కావాల్సిన అయితే దొరకలేదండి. వీటిలో ఏం తీసుకొచ్చానో నేను చూపిస్తాను. చెప్పురా. పుచ్చకాయ, తోటకూర, బీరకాయ, పొట్లకాయ, పచ్చకాకర, కూర గుమ్మడి, ముల్లంగి, తోటకూర, కాశీ టమాటా.
బీరకాయ, కూర గుమ్మడి, కాశీ టమాటా,
ఇంతలా వస్తుంది రమ్య, టేస్ట్ అయితే అదిరిపోతుంది.
పొద్దుతిరుగుడు,
పొద్దుతిరుగుడు, కాశీ టమాటా చాలా తీసుకొచ్చానండి. మన నాటు మునక్కాయ అనమాట. సో ఆ మునక్కాయ తింటే ఫుల్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉండే మునక్కాయలు అయితే నవలడం కాదు, బయటకు ఉయ్యాలనిపిస్తుంది. మనం దీన్ని అయితే పిప్పి పిప్పిగా నవిలేయచ్చు.
చుక్కకూర,
చుక్కకూర చాలా ఉంటాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళానండి. కానీ తీరా అక్కడికి వెళ్తే నాకు మెయిన్ మెయిన్ దొరకలేదు. ఏంటంటే నేను నాటు కందులు అండ్ పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు, మినుములు, మళ్ళీ అలసందలు అంటారు కదా, అలసందలు, అలాంటివి చాలా గింజలు ఉంటాయి కదా మన మామూలుగా మనము తినేవి. సో వాటి కోసం అని వెళ్ళాను. వెళ్తే ఏమైందంటే అక్కడైతే అవి లేవండి. మెయిన్ అవే కదా. మొన్న అయితే అసలు నేను షాప్లో కందిపప్పు తీసుకొచ్చాను. తీసుకొచ్చి కుక్కర్లో టమాటా, ఉల్లిపాయ అన్నీ వేస్తాం కదా, వేసేసి కుక్కర్లో పెడితే టమాటా ఉడికింది, ఉల్లిపాయ ఉడికింది, కానీ కందిపప్పు ఉడకల. మళ్ళీ కొన్ని వాటర్ పోసి మళ్ళీ పెట్టి అట్లా ఫోర్ టైమ్స్ పెడితే మిగతా ఆ ఉల్లిపాయ టమాటా అన్నీ మాడిపోయినాయి. కానీ కందిపప్పు మాత్రం ఉడకలేదు. ఎందుకంటే అది న్యాచురల్, దాన్ని ఏమంటారు, కెమికల్స్ వేశారు అండ్ ఏదో కల్తీ చేశారు వాళ్ళు దాన్ని. అది ఏం చేశారో కూడా నాకు అర్థం కాలేదు. అస్సలు ఉడకలేదండి ఎంతసేపు వండినా కానీ. నాకు అప్పుడు అర్థమైంది, అరే మనం ఎట్లాంటి తిండి తింటున్నాం రా అని చెప్పేసి. ఒకప్పుడు ఫుడ్డు ఒక టమాటా కూర వండుకుంటే దానిలో ఏం లేకుండా దాంతోనే తినొచ్చు. ఇప్పుడు మనం నాలుగు రకాల కూరగాయలతోటి నాలుగు రకాల వంటలు చేసుకున్నా కానీ కడుపు నిండా తినే పరిస్థితి అయితే లేదు. తినేది కొంచెమైనా కానీ లావు అయిపోతాము. షుగర్లు, బీపీలు, అల్సర్లు అన్నీ వస్తున్నాయండి. ఒకటేంటి సర్వ రోగాలన్నీ వస్తున్నాయి. సో నేనైతే ఈరోజు చేలో అయితే సేద్యం చేయమని చెప్పాను. సో చేను దగ్గరికి కూడా వెళ్తాను, సేద్యం చేశారా లేదో చూస్తాను. అండ్ ఈ విత్తనాలు అయితే వేసి తొందరగా పండించాలండి. నాకైతే ఆ మినుములు, మీకు నిజంగా నా వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఈ నాటు మినుములు కానీ, పల్లీలు కానీ, ఈ కం ఉలవలంట, కం కందులు, పెసళ్ళు అలాంటివి ఉంటాయి కదా.
ఉలవలు, పెసలు.
సో ఆ వేరుశనగ, శనగలు శనగలు ఉంటాయి కదా మన శనగలు, బొబ్బర్లు, అలసందలు అలాంటివి మీ దగ్గర ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. నేను మీకు మనీ ఇచ్చి తీసుకుంటాను. ఎందుకంటే నేను చాలా ట్రై చేస్తున్నాను వాటి కోసం, దొరకట్లేదు. వన్స్ నాకు దొరికిందంటే మీ అందరికి అందుబాటులో వచ్చేలాగా చేస్తాను. నేను హైదరాబాద్లో విజయరామ్ గారి ఆఫీస్కి వెళ్ళానండి. ఇది వెళ్ళడం సెకండ్ టైము. ఫస్ట్ టైం వెళ్ళాను కానీ అప్పుడైతే వీడియో ఏం తీసుకోలేదు, సో అందుకని చెప్పలేదు. ఇది సెకండ్ టైం అనమాట. వాళ్ళు ఏంటంటే విత్తనాలు వెళ్ళా, విత్తనాలు కావాలా, సరే తీసుకొని డబ్బులు అట్లా కాదండి, కూర్చోబెట్టి ఏంటమ్మా నువ్వు ఎక్కడ నాటాలనుకుంటున్నావు, గార్డెన్ ఉందా నీకు, ఏమన్నా స్థలం ఉందా, పొలం ఉంటే మీకు ఆవు ఉందా, సో అవన్నీ అడుగుతున్నారండి. అన్నీ అడిగి ఇంకోటి ఏంటంటే ఈ సీజన్లో ఏవి పండుతాయి, అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇవి నవారా రైస్ అవి ఉంటాయి కదా, వాటి గురించి అడిగితే ఏం చెప్పాడో తెలుసా ఆయన, ఇప్పుడు వేయకూడదమ్మా వాటిని, ఫస్ట్ టైం వర్షం వాళ్ళు వస్తాయి కదా, ఆ వర్షాలు వచ్చి పోయినాక సెకండ్ టైం వేయాలి, లేకుంటే అదేంటంటే రెండో పంట కింద వేయాలి, ఫస్ట్ పంట కింద వేయకూడదు. ఫస్ట్ పంట కింద కానీ నువ్వు వేసావంటే వానకు మొత్తం పడిపోతుంది, అది విడిగానే డెలికేట్గా ఉంటుంది. ఎందుకంటే మనం మందులు ఏం కొట్టం కదా, బలంగా అయితే ఉండదు, అది ఉఫన్న పడిపోయేటట్టు ఉంటుంది చేను. అందుకని చెప్పేసి రెండో కారుకి వేసుకోమ్మా, ఫస్ట్ కారుకి వేసుకోవద్దా అంటే అంత డీటెయిల్గా చెప్తున్నారండి. మనం కొన్న ప్రతి దాని గురించి. పొద్దుతిరుగుడు ఈ సీజన్ కాదమ్మా, ఈ సీజన్లో వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి, వేసేటప్పుడు కింద పాదులో ఇవి ఇవన్నీ వెయ్యాలి, గట్టి నేల మీద నాటకూడదు, మెత్తని మట్టి కొంచెం పొయ్యాలి మనం గుంటతో విన, అంత డీటెయిల్గా చెప్పి మరీ చెప్తున్నారు. నేను టూ టైమ్స్ వెళ్ళాను అనేదానికి సాక్ష్యం ఏందో చెప్పమంటారా అండి. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు పుచ్చకాయ, పొద్దుతిరుగుడు, కర్బూజా తీసుకొచ్చాను. ఏంటంటే ఇప్పుడు వెళ్తే ఇవ్వరండి, ఎందుకంటే అది సీజన్ కాదు కదా. సో మనం ఏంటంటే నార్మల్ విత్తనాలు అంగడికి వెళ్ళి నాకు పుచ్చకాయ విత్తనాలు, కర్బూజా విత్తనాలు కావాలి, పొద్దుతిరుగుడు విత్తనాలు అంటే ఆ తీసుకో డబ్బులు అంటారు. కానీ వీళ్ళు అలా కాదు, సీజన్ అయితేనే ఇస్తారు. ఎందుకంటే మన ఊర్లో అమ్మే వాళ్ళకి డబ్బులు మాత్రమే కావాలి కాబట్టి మనం ఎప్పుడు అడిగినా ఇస్తారు. వీళ్ళు అట్లా కాదండి, వీళ్ళు ఏంటంటే సీజన్ వైజ్గానే ఇస్తారు, ఇది పండుతుందా లేదా అని చూసే ఇస్తారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది.
మనం పొలంలోనే నాటుతామంటున్నారు కదా, మనకి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కూడా కొంచెం నాటామనుకో, మళ్ళీ ప్రతిసారి పొలంకి వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఇక్కడ ఉన్నాయనుకో నాకు కూడా ఉపయోగపడతాయి కదా కొంచెం దగ్గర.
అంత సీన్ లేదమ్మా, మనం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం మూడు పూట్ల చేను దగ్గరికి వెళ్తాము, నీకు అట్లాంటి డౌట్ ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే నాటు కూరగాయలు ఆకుకూరలే కాదండి, నాటు కోళ్ళు కూడా పెంచుతాను. బొప్ అనుకుంటా నువ్వు వాటికి గింజలు వేసుకుంటా ఉండు. ఇంతకు ఎప్పుడైనా నాటుకోళ్ళు పెంచావా?
నాటుకోళ్ళు నేను పెంచలేదు కానీ మా ఇంట్లో మా పిన్ని వాళ్ళు పెంచుతారు, నాకు కొంచెం అవగాహన ఉంది.
సో ఆ మేత వేస్తాదంట.
మేత వేస్తానండి.
మేత వేస్తావా, యాత కూడా వేసి తింటావా?
ఆహా లేదు, మేత వేస్తాను.
సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నా పొలంలో అంటే మొన్న ఈ చిన్న గడ్డల్లో పండిన కొన్ని కొన్ని కోసుకొని తింటేనే పిచ్చి ఆనందం వచ్చింది. ఒక ఇప్పుడు ఒక చేలో వేస్తానమ్మా, ఇంకా ఆ చేను మొత్తాన్ని చూస్తే నేను ఇంకా పులకించిపోతానేమో అక్కడే. నేనైతే ఈ నాటు విత్తనాలు తీసుకోవడానికి చాలా కష్టపడ్డానండి. ఏంటంటే హిందూ ట్రావెల్స్ బుక్ చేశాను, అది టైం అయితే టెన్ ఇస్తాడు, కానీ అది ఊర్లోకి వచ్చేతలకి ఒక పన్నెండు అవుతుంది. పన్నెండింటి దాకా అక్కడ ఉండి ఆ బస్ ఎక్కి ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్లో దిగి అక్కడ ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఓలా బుక్ చేసుకొని ఈ విత్తనాలు ఇచ్చే దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడి విత్తనాలు తీసుకొని వచ్చి ఇన్ని ఇంత అయితే మళ్ళీ ఈవినింగ్ బస్ బుక్ చేసుకొని మళ్ళీ నైట్కి అక్కడ బస్ ఎక్కి మళ్ళీ ఇక్కడ మార్నింగ్ దిగి ఇన్ని తిప్పలైతే పడాల్సి వస్తుంది. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే ఇవన్నీ నా చేలో నేను పండించి ఎవరైతే ఇట్లా నాటు విత్తనాలు తినాలనుకుంటున్నారో వాళ్ళందరికీ, రైతులకే కావచ్చు, ఇంట్లో పండించుకునే వాళ్ళకే కావచ్చు, నేనైతే పార్సిల్ చేసి పంపిస్తానండి. మీ అడ్రస్ ఇచ్చారంటే హ్యాపీగా పండించుకోండి, మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో వాళ్ళని కూడా ఈ ఏమంటారు ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి తెలుసుకుంటున్నాను కదా, నాకైతే చాలా బాగా అనిపించిందండి. అండ్ నేను మా ఊర్లో ఉన్న వాళ్ళని ఇద్దరు ముగ్గురుని అయితే ఆవులు ఉన్న వాళ్ళని ఆవు పేడ ఆవు మూత్రం అడిగాను. మా వల్ల కాదమ్మా నువ్వే పట్టుకొని పో, మేమైతే ఏమనమన్నారు. సో రమ్య రేపటి నుంచి పేడ పట్టుకుంటుంది. <laughs> ఏ రమ్య?
అంటే ఆ తట్టతోనో దేనితోనైతే పట్టుకుంటాను.
ఆ పట్టుకుంటుంది. అట్లా నిజంగా మనం ఏదైనా మంచి పని చేస్తే ప్రకృతి మనకి సహకరిస్తుంది అంటారు కదా. సో ఏమవుతుందో చూద్దాము. నేను ఈ వ్యవసాయంలో ఎంతవరకు సక్సెస్ అవుతానో, నేనైతే సక్సెస్ అవుతానని అనుకుంటాను. ఎందుకంటే అన్ని కరెక్ట్ టైంకి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ అయిందండి, ఫ్రెష్ అయిపోయి గబక్కన వెళ్ళిపోతాం చేను దగ్గరికి. ఇంకా డైలీ ఇదే రొటీన్ ఉంటుంది, చేను దగ్గరికి వెళ్ళడం, వాటి విత్తనాలు అవి ఇవి అని చెప్పేసి. ఇంకా అవన్నీ అప్డేట్స్ అయితే మీకు వీడియోలో చెప్తుంటాను, ఏమేమి చెప్పిస్తున్నాం చేలు అనేది. ఏంది బ్రో అంత మాట అన్నారు నన్ను? తనని నేను గాలి వస్తే కొట్టుకుని పోతానంటే నన్ను అంటున్నారు, అక్క నువ్వు సునామీ వచ్చినా కొట్టుకొని పోలే అంట. సునామీ వస్తే కొట్టుకొని పోనండి, సునామీ వస్తుందన్న థాట్ తెలియగానే చచ్చిపోతాను నేను. ఎందుకంటే నాకు వాటర్ అంటే చచ్చేంత భయం. సో అట్లాంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. సునామీ వస్తే ఖచ్చితంగా పోతా, కొట్టుకొని పోపోయినా కానీ చచ్చి అయితే పోతా. పెద్దక్కని నిలదీయడానికి వచ్చాను. ఏం పెద్దక్క, ఆడపిల్లని అర్ధరాత్రి పూట ఒక్కదాన్ని పడుకోబెడతావా? ఏదన్నా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? దగ్గరకు రా నువ్వు.
లేదు లడ్డక్క, మా పాప అనుకుంటుంది కదా అక్కడ.
అదే కదా. సో నిన్న కామెంట్ సెక్షన్ లో ఒకరు, అంటే నేను క్లియర్ గా మెన్షన్ చేసి చెప్పానండి వీడియోలో, అక్క వాళ్ళ పాప గాని బాబు గాని ఎవరో ఒకరు పడుకుంటున్నారు తోడు అని చెప్పేసి. సో వాళ్ళు మళ్ళీ ఏం కామెంట్ పెట్టారంటే, ఆడపిల్లని ఒక్కదాన్నే పడుకోబెడతావా, ఏదన్నా అయితే నీకు తెలుసు కదా డైరెక్ట్ జైలే అంట. సో పెద్దక్క నిన్నే జైలుకు పంపిస్తారంట, అదే వాళ్ళు చెప్పింది.
కాదు, లేదు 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 లడ్డక్క దగ్గర మా పాప ఉంది ఇంటి దగ్గర.
వాళ్ళే మా ఇంటి దగ్గర పాప ఉండింది, సో వీళ్ళ పాపేను. ఏంటంటే జైలుకి పెద్దక్కని జైలుకి పంపిస్తాను ఇంగ్లీష్లో చెప్తున్నారు, అది నీకు అర్థం కాదు కాబట్టి నేను తెలుగులో చెప్తానా.
ఎందుకు పోతా లడ్డక్క, జైలుకి పోను.
నువ్వు పక్కింట్లో ఉన్నదానివి, పెద్ద మనిషివి, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా లేదా?
లేదు లేదు, చూసుకుంటున్నా లడ్డక్క, వాళ్ళిద్దరే కదా ఉండేది ఆడ. ఎవరు అట్ట ఇద్దరు ఉండరు కాబట్టి అప్పుడు వాళ్ళు, నేను పది ప- పదిన్నర దాకా అక్కడ వాళ్ళ దగ్గరే ఉంటా.
సో పాపని రమ్యాని పడుకోబెట్టి పదకొండింటి దాకా అక్కడే ఉండి వాళ్ళు పడుకోబెట్టి వస్తుందంట.
ఆ.
ఏం పెద్దక్క చేపలు ఏమైనా పట్టుకొచ్చావా లేదా?
లేదు లడ్డక్క, వెళ్ళలేదు.
దేనికి?
వలలు చిక్కుపడాయని దాని చిక్కు తీసుకోవాలని వెళ్ళలేదు.
అవునా, సరేలే.
ఉమ్.
మా రమ్య బాగా చేపలు చేసిద్దంట, ఒకరోజు చేపలు తెచ్చినప్పుడు చెప్పు సరేనా?
ఆ, చెప్తలే లడ్డక్క.